జయ హో మహాతపస్వి, జయ హో మహాతపస్వి, జయ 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 మహాతపస్వి, జయ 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 మహాతపస్వి,
జయ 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 మహాతపస్వి, జయ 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 మహాతపస్వి.
ఆదివారపు పేటలు నిరుపేదగా నీవు పుట్టిన, ఆదివారపు పేటలు నిరుపేదగా నీవు పుట్టిన, రాగబంధం పాదుకొలిపి మానవత నేర్పించినావు. రాగబంధం పాదుకొలిపి మానవత నేర్పించినావు. సమతనే సాధించినావు, సమతనే సాధించినావు. 14 ఏడుల ప్రాయమంది శివుని గురువుగా పొందినావు.
30 ఏడుల తపోదీక్షలు వేద ఋషి మరపించినావు.
శాంతికై చేసావు తపసు, శివునిపై నిలిపేవు మనసు.
శాంతికై చేశావు తపసు, శివునిపై నిలిపేవు మనసు.
దివిని దింపావు భువిని, నరుని చేసావు హరుని.
దివిని నింపావు భువిని, నరుని చేశావు హరుని.
జయ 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 మహాతపస్వి, జయ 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 మహాతపస్వి, జయ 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 మహాతపస్వి, జయ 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 మహాతపస్వి.
రామయ్య తండ్రి, నేనేం పాపం చేశానని నాకు ఈ శిక్ష విధించావయ్యా? సీతమ్మ తల్లి, భర్త సుఖానికి దూరమై రెక్కలు తెగిన పక్షిలా ఒంటరిగా అడవుల్లో విలపించావే. నేడు నా కూతురు పసుపు కుంకుమలకు దూరమై విలవెల్లాడుతుంటే ఎట్లా నా శేష జీవితాన్ని గడపమంటావమ్మా? నా కూతుర్ని నా ఇంటికి తీసుకెళతాను. తీసుకెళితే అల్లుడి బీదరికాన్ని వేలెత్తి చూపినట్టు కాదా? ఆ నింద నేను భరించగలనా? భరించలేను, భరించలేను. నా కూతురికి నేను అండగా నిలవకపోతే తను ఒంటరిగా బ్రతకగలదా? ఏమీ మిగల్చకుండా నా అల్లుడు దాటిపోయాడే. ఇప్పుడు పార్వతిని పుట్టింటికి తీసుకెళితే ఏమీ మిగల్చకుండా చనిపోయిన నా అల్లుణ్ణి లోకం వేలెత్తి చూపుతుంది. శ్రవణమ్మను నిర్లక్ష్యం చేశానని నన్ను ఆడిపోసుకుంటుంది. రామచంద్ర ప్రభు, ఎంతటి విషమ సమస్యని ఈ వయసులో నాకు అంటగట్టావయ్యా. సీతమ్మ తల్లి, నీకోసం ఆ రామయ్య వస్తాడని రక్షిస్తాడని తెలిసి కూడా ఒంటరిగా అడవుల్లో విలపించావే. నీ భర్తను తాత్కాలికంగా దూరం చేసుకున్నందుకే నువ్వంతగా కుమిలిపోయావే. తన భర్తను శాశ్వతంగా పోగొట్టుకున్నందుకు నా కూతురు ఎంతగా రోదిస్తుందో నీకు తెలియదా అమ్మా?
జాగ్రత్తగా వెళ్ళిరా నాన్నా. బడికెళ్ళి మాస్టార్ చెప్పే పాఠాలన్నీ శ్రద్ధగా చదువుకొని బడైపోగానే ఇంటికొచ్చేయాలి, సరేనా?
అలాగేనమ్మా.
బంగారు కొండ, వెళ్ళిరా.
పిచ్చివాడు వైద్యుడు, అప్పిచ్చేవాడే వైద్యుడు, కూరగాయలు ఇచ్చేవాడు శిష్యుడు. సైలెన్స్, మాట్లాడకండి. Silence, silence, silence. ఎవరైనా అల్లరి చేశారంటే నుంచో పెట్టేస్తాను, జాగ్రత్త. ఏమనుకుంటున్నారు? ఒరేయ్, ఇవాళ మనం ఒక పద్యం చెప్పుకుందాం. ఎవరికైనా మంచి పద్యం వచ్చినా ఎవరు చెప్తారు? ఎవరు చెప్తారు?
నేను చెప్తాను సార్.
ఓరు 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 సీఎం మిరపకాంతలో నువ్వు చెప్తావురా? ఏం చెప్పు చూద్దాం.
పిల్లల్లారా రారండోయ్, విమానం ఎగిరి పోతుంది, డుర్రు డుర్రు మోత కొట్టి బుర్రున ఎగిరి పోతుంది, వాణి జపాని రాక్షసుల్ని నాశనం చేసి వస్తుంది.
రే రే తప్పట్లు కొట్టండి రా.
కూర్చో కూర్చో. అమ్మో, ఎగ్నెస్ట్ గారు కూడా పద్యాలు చెప్పేస్తున్నాడు. సరే, ఇవాళ మా ఇంట్లో వండుకుందుకు బీరకాయలు ఎవరు తెచ్చారు, పొట్లకాయలు ఎవరు తెచ్చారు? వేధవల్లారా, ఏమి తాకుండా పట్టణా మెక్కొచ్చారా? పండి పండి, ఇవాళ పాఠాలే లేవు, ఎలా పండి పండి. వీపు చేరేసి మగ్గ నేను చేస్తాను. ఏమనుకుంటున్నారు వేధవల్లారా? రేపైనా తీసుకొచ్చి చావండి.
ఏనాన్నా, బళ్ళో మాస్టర్ చెప్పినవన్నీ శ్రద్ధగా విన్నావా?
అసలు ఆయన చెప్తే కదమ్మా నేను చదువుకునేది.
పాఠాలు చెప్పకుండా ఇంకేం చెబుతాడురా మాస్టారు?
ఎవరి దొడ్లో ఏ కాయలు కాసాయో చూసి, ఎవరెవరో ఏ కూరగాయలు తెచ్చారో విచారించి, నూల్ని కండలుగా చుట్టించి రేపు చేయబోయే తప్పులకు కూడా ఇవాళ శిక్షలేస్తుంటారమ్మా పంతులు గారు.
తప్పు నాన్న, అలా అనకూడదు. ఇవాళ కాకపోతే రేపు చెబుతారు. మాస్టార్ని బ్రహ్మతోనూ శివుడితోనూ విష్ణువుతోనూ పోలుస్తారా?
ఏమిటి ఇలాంటి పంతులనా?
సరే నూరా.
అరే వెధవల్లారా, అపవిత్రం చేస్తున్నారేంట్రా? సత్యరాజు నువ్వు కూడానా?
పూజారి గారు, అపవిత్రత అంటే ఏంటండి?
అపవిత్రత అంటే మైలుపచ్చడం రా.
మైలంటే?
వెధ ప్రశ్న నువ్వు ముందు అవతల పోండి.
మన ఊరి కాలువలో చేపలు నీటిని అపవిత్రం చేస్తున్నాయండి. తల్లి దగ్గర పాలు తాగుతూ ఆవు దూడలు పాలను అపవిత్రం చేస్తున్నాయండి. మేం వీటిని దేవుడి దగ్గర ప్రసాదంగా తీసుకొని తింటూ ఉంటే అపవిత్రం ఎట్లా అవుతుందండి?
ఆహా,
ఇంకా చెప్పనా అండి, ముంజలు తాటికాయలా ఉంటాయి కదండి, తాటికాయలు చెట్టుకుంటాయి కదండి, చెట్టు నేల మీదే ఉంటుంది కదండి, నేల మైల అంటే.
తుంటరి వెధవల్లారా, నా వీలడంత లేడు, నన్నే తికమక పెట్టేస్తున్నాడే.
ఎవరయ్యా నిన్ను తికమక పెట్టేది?
మీ మనవడేనండి.
నా మనవడా? నా ముద్దుల మనవడా? వాడు వరప్రసాదయ్యా. వాళ్ళ నాన్న శివుణ్ణి గురించి తపస్సు చేసినట్టుగా ప్రార్థించగా ప్రార్థించగా పుట్టాడు.
మా విష్ణువుని ప్రార్థించినా ఇంకో ప్రహ్లాదుడు పుట్టేవాడు.
నా అల్లుడు రాక్షసుడు అనుకున్నావా?
నా అల్లుడు శీలవంతుడు, గుణవంతుడు. అందుకే ఆయన కడుపున నా మనవడు పుట్టాడు. వాడు రేపు ఏ మహాతపస్వి అవుతాడో, ఏ చక్రవర్తి అవుతాడో ఎవరికి తెలుసయ్యా?
ఇప్పుడు మాత్రం మహారాలుగాయిగా తయారయ్యాడు.
అది నీ దృష్టిలోపంలే. లే అడ్డులే, నేను లోపలికి వెళ్ళి ఆంజనేయ స్వాముల వారికి, రామచంద్ర ప్రభువులకు నమస్కారం చేసుకుని రావాలి. శివాయ విష్ణురూపాయ విష్ణురూపాయ శివహే. శివాయ విష్ణురూపాయ.
ఒరే, మమ్మల్ని ఎందుకు రమ్మన్నావురా? చెప్తాను. మన కొత్త మాస్టర్ లేడు? ఉన్నాడు. వాణ్ణి మనం ఒక పట్టు పట్టాలరా. వాడికి చదువు చెప్పడం తప్ప మిగతావన్నీ కావాలి. మన చేత అడ్డమైన పనులన్నీ చేపిస్తున్నాడు. వాడికి మన తడాకా చూపించి దారిలోకి తీసుకురావాలి. ఎలా రా? అందరూ ఒకే మాట మీద ఉండాలి. ఎవరన్నా ఈ విషయం బయట పెట్టారో నేను వాడిని ఊరుకోను. సరే.
ఒరేయ్, నిన్న మీకు నేను చెప్పిన పాఠం గుర్తుందా?
నేను చెప్తాను సార్.
ఎవరు చెబుతారు? నువ్వు చెప్పరా.
శివాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ శివహే.
వెరీ గుడ్, కూర్చో. దీనికి అర్థం తెలుసా మీకు? దీనికి అర్థం మీకు తెలియదని నాకు ముందే తెలుసు. విష్ణువు ఓ రూపాయి శివుడికి ఇచ్చాడు. శివుడు ఆ రూపాయిని మళ్ళీ తిరిగి విష్ణువుకి ఇచ్చేశాడు. అంటే బాకీ చెల్లు. అది అర్థం. ఇంత నిగూఢార్థం ఉన్నది కుర్ర సన్నాసులకి మీకేం తెలుస్తుందిరా? ఇది తెలుసుకోపోతే అనర్థం.
మాస్టర్ గారు,
ఏమిట్రా అన్నిటికీ అరటి పిలకలా లేస్తావు? ఏమిటి?
మీరు చెప్పింది తప్పండి.
నేను చెప్పిందే తప్పంటావా? కరెక్ట్ ఏదో చెప్పినావు.
శివుడు విష్ణువు ఒకటే అని అర్థం.
ఆహా, ఒకటేనని మాకు తెలుసులేవో. ఆ మాత్రం తెలియకుండానే ఇంత గొప్ప టీచర్ని అయ్యాలనుకుంటున్నావా? మీకెంతవరకు తెలుసు అని టెస్ట్ చేయడానికి అలా అన్నాను. కుజా. ఒరేయ్, నేను చాలా ముఖ్యమైన పనిలోకి వెడుతున్నాను, ఎవ్వరు అల్లరి చేయొద్దు. ఇవాళ మా నాన్నగారు తద్దినం, హాయిగా భోంచేసి వచ్చాను. ఎవ్వరూ అల్లరి చేయకుండా హాయిగా పడుకోండి, చదువుకోండి. నా కాళ్ళు, నా కాళ్ళు, ఎవరు ఇలా చేసింది? అమ్మో నా కాళ్ళు, నా కాళ్ళు. అమ్మా, ఎవడ్రా నా కాళ్ళు కట్టింది? వాడి కాళ్ళు కట్టెల్లా విరిచేస్తాను, చేతులు పొట్లకాయలా విరిచేస్తాను. రేయ్ రేయ్ రేయ్, చెప్పండి, ఎవర్రా ఈ పని చేసింది? రేయ్, చెప్పకపోయారో చర్మం వలిచి చెప్పులు కుట్టించుకుంటాను. చెప్పండి చెప్పండి, ఎవరు ఎవరు?
వీడే మాస్టరు.
వీడా? నేను అనుకుంటూనే ఉన్నాను, ఈ పుండాకోరి వెధవే, ఈ దౌర్భాగ్య వెధవే ఇలాంటివి చేసేది. రేయ్ అర్ధాయుష్ వెధవా, లే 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 లేరు లెమ్మట్టు లే లే. గురువు పాదాలకు దండం పెట్టాల్సిన పోయి గురువునే దండలా కడతా ఉంటా. నవ్వుతావేంట్రా? నవ్వుతావేంట్రా? కళ్ళు పీకేస్తాను, కళ్ళు పీకేస్తాను.
ఒరేయ్, వాడు వస్తున్నాడు రా. ఒరేయ్ ఆగరా, మాస్టర్తో ఎందుకు చెప్పావురా? నిన్ను ఎవరిని చెప్పొద్దంటే నువ్వు చెప్తావురా?
నీ పేరు ఎప్పుడు చెప్పనురా.
వదిలేరా. అమ్మా అమ్మా కొట్టకురా. అమ్మా. ఏరా, అందరినీ నోరు మూసుకొని ఊరికే ఉండమని చెప్తే నువ్వు చెప్తావురా నా పేరు? ఇప్పటికి దీంతో వదిలేస్తున్నాను. మరోసారి నోరు విప్పావో ఆ నాలికి కోసేస్తాను. ఇంకెప్పుడు నేను స్కూల్కి రాకుండా చేస్తాను. తెలుసుగా నేను ఎవరినో? ఎగనిష్ని. మీరందరిది ఒక దారి అయితే నాదొక్కడిదే ఒక దారి. మీరే నా దారిలోకి రావాల్సిందే గాని నేను మీ దారిలోకి రాను. కబడ్దార్. నువ్వు పడుకో తాతయ్య, నేను నీ కాళ్ళొత్తాను.
ఒరే తాత, నువ్వు పడుకోరా, నీ కాళ్ళు నేను విసుకుతాను.
చచా, అదేమిటి నాన్నా, చిన్నపిల్లాడు, వాడి కాళ్ళు మీరు పెసకడమేంటి? మీరిద్దరూ నడుం వాల్చండి, మీ కాళ్ళు నేను పడతాను.
<laughs> తాత కాళ్ళు మనవడు పిసకడంలో వింతేముందమ్మా, మనవడి కాళ్ళు తాత పిసకడంలోనే తమాషా ఉంది. మన సత్యం. అయినా పార్వతమ్మ, వాణ్ణి గురించి అల్లుడుగారు చాలా గొప్పగా చెప్పేవారు. తీరా చూస్తే వాడు ఉత్త అగైనెస్ట్గా తయారయ్యాడు.
తప్పు తాతయ్య, ప్రశ్న వేయకుండా నిజం బయటపడుతుందా? ఏమిటి, ఎలా, ఎందుకు, ఎప్పుడు, ఈ నాలుగు ప్రశ్నల మీదే ప్రపంచం ఆధారపడుందిట మా తెలుగు మాస్టర్ చెప్పారు.
అవునుగాని ఒరే తాత, ఎందుకురా నువ్వు ఆ మాస్టార్ని తెగ ఏడిపిస్తున్నావట? అందరితో చెప్పుకొని బాధపడిపోతున్నాడు.
అసలు ఆయన మాస్టర్గా ఉండటానికే పనికిరాడు తాత. చదువు చెప్పడు, మా స్నేహితుల చేత అడ్డమైన చాకరీ అంతా చేపించుకుంటాడు, కూరగాయలు తెమ్మంటాడు.
<laughs> భలే మనవడా, భలేగా ఉందిరా నువ్వు చెప్పింది. మొత్తానికి లంచం ఇవ్వకుండానే ఫస్ట్ మార్కులు కొట్టేశావన్నమాట. ఘటికుడివిరా నువ్వు. <laughs> చూశావా అమ్మాయి, నా మనవడు ఎంత అసాధ్యుడో.
అవును మరి, తాతకు తగ్గ మనవడు.
<laughs>
ఒరే, ఎవరు ఎవరు రా బాబు నువ్వు?
ఆదివారం రౌడీని.
ఊరికే వెధవా అని ఆదివారం రౌడీ సోమవారం రౌడీ అని. నువ్వు రౌడీ అని నాకు నమ్మకం ఏమిటి? సరిగ్గా చెప్తావు.
ఆదివారం రౌడీని.
ఆదివారం పేట రౌడీవా? నువ్వు రౌడీ అని నన్ను ఎలా నమ్మంటావు? ఇంత మీసాలుండి పందిలో పొట్టుంటే నన్ను నమ్మేమంటావా?
5 రూపాయలు ఇటు కొట్టు, నీ ముక్కు బద్దలు కొడతా.
అమ్మో, నువ్వు రౌడీవారా నాయన?
అయితే కుర్రోడు నిన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాడంటావు.
ఇబ్బంది కాదురా, బతుక్కేమంట పెడుతున్నాడు రా. ప్రతి క్షణం పాఠాలు చెప్పమని ఒకటే గోల. నాకు పాఠాలు చెప్పడం ఏం తెలుసొచ్చు? వాళ్ళు వీళ్ళు ఇచ్చిన ఆమ్య, వాళ్ళు వీళ్ళు ఇచ్చిన కూరగాయలు తినమంటే తింటాను కానీ పాఠాలు చెప్పడం నా వల్ల కాదురా.
నీకు చేత కాకపోతే నన్నేం చేయమంటావు?
ఆ కుర్రాడికి కాస్త భయం చెప్పి నా జోలికి రాకుండా చేయనాయనా చాలు.
నాకేంటి లాభం?
ఏం కావాలి లాభం?
100 కొట్టు.
100? కుర్రవెదను భయపెట్టడానికి 100? నయమే, 2 ఎకరాలు రాసిమ్మలేదు. ఓ 50 ఇస్తాను, సరిపెట్టుకో.
ఓ 100.
100 కాదు 50. బంగారు తండ్రి కాదు, 50. ఒరే, ఈ విషయం చాలా రహస్యంగా ఉంచాలి, లేకపోతే నా పరువు పోతుందిరా నాయన. నేను నీ దగ్గరికి వచ్చిన సంగతి ఎవరికీ చెప్పకు. జాగ్రత్త.
నేను చూసుకుంటా, నువ్వు
జాగ్రత్త.
ఏయ్ ఆగో, నువ్వేనా సత్యరాజు?
అవును, నా పేరే సత్యరాజు.
దొరికావురా కొండిగా. ఏంట్రా నా ఏలేడంత లేవు, ఆ పంతులు నేర్పిస్తున్నావంట?
నేనే ఏడిపిస్తున్నాను? తాను చేస్తుంది తప్పని చెప్పాను అంతే. అట్టా చేయొద్దన్నాను.
నువ్వెవడ్రా నీతులు చెప్పడానికి?
ఆయన స్టూడెంట్ని.
అట్టాగా అయితే చెప్తున్నా గుర్తెట్టుకో. ఇంకోసారి మీ మాస్టర్ని నేర్పించినట్టు ఎరకైందో నీ తోలు తీస్తా, జాగ్రత్త. ఏంటి అర్థమైందా? ఇప్పుడంటే తప్పించుకున్నావు, రేపెక్కడికి వెళ్తావురా?
ఏ ఆగు, ఏంటి ఏంటి అలా పరిగెత్తుకొస్తున్నావు? వెనక్కి వెనక్కి ఎలా చూస్తావేంటి?
వాణ్ణి రాళ్లతో కొట్టాను.
ఎవరిని?
అదే ఆ రౌడీ వేదాని.
వాడు చచ్చిపోయాడు కదా.
వాడు బ్రతికున్నప్పుడు వాడు నన్ను చంపుదాం అనుకున్నాడు. అందుకే వాడు చచ్చిపోయిన తర్వాత రాళ్లతో కొట్టి నా కసి తీర్చుకున్నాను.
ఎంత పని చేశావు? వాడిది అర్ధాంతరపు చావు. అలాంటి వాళ్ళు చచ్చి దయ్యాలవుతారు. ఏడిపించిన వాళ్ళని పీకు తింటారు.
చెప్పు తాత, ఏమిటి నీ సందేహం? ఎన్నడూ లేంది నీ మొహంలో ఆ భయమేమిట్రా?
అది కాదు తాత, హఠాత్తుగా పోయిన వాళ్ళు దయ్యాలై ఎవరి మీద వాళ్ళ కోపం ఉంటుందో వాళ్ళని పీక్కు తింటారా?
<laughs> అసలు నీకు ఆ సందేహం ఎందుకు వచ్చిందిరా?
నిన్న ఆ రౌడీగాడి శవాన్ని నేను మా స్నేహితులు రాళ్లు తీసుకొని కొట్టాం. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు వాడు భూతమై మమ్మల్ని పీక్కు తింటారని చెప్పారు.
<laughs> బాగుందిరా తాత, చచ్చిన వాళ్ళు దయ్యాలు కావటం, ఆ దయ్యాలొచ్చి నిన్ను పీక్కు తినటం భేషుగ్గా ఉందిరా. చెప్పేవాళ్లకి బుద్ధి లేదు, విన్నవాడికి నీకు బుద్ధి లేదు. చచ్చిన వాళ్ళు ఏమవుతారో చూడాలని ఉందా? అయితే ధైర్యంగా మరోసారి వెళ్ళి చూసిరా.
నేనా?
ఆ, నువ్వే. <laughs> ఏరా తాత, నిన్న మనం అనుకున్నట్టుగా రాత్రి నువ్వు శ్మశానానికి వెళ్ళి చూసొచ్చావా?
చూసొచ్చాను తాత.
ఏం చూశావు?
కుక్కలు వాణ్ణి పీక్కు తింటాను చూశాను.
అంటే నీకేమర్థమైంది?
చచ్చిన మనిషి కన్నా బ్రతికున్న కుక్క బలమైందని.
భేష్, అదిరా పాఠమంటే. ఇప్పుడు నీకు భయం పోయిందిగా? ఆ, భయమేరా మనిషికి మొదటి శత్రువు. అసలు భయమంటే ఏమిటి? తప్పు చేసినప్పుడు కలిగే ఒక భావన. అంటే నువ్వు తప్పు చేయనంతకాలం నువ్వు ఎవ్వరికీ భయపడవలసిన అవసరం లేదు. తప్పన్నది పాపం, ధైర్యమన్నది సత్యం. నీ ధైర్యమే నీకు రక్ష, ఆ రక్షే నీకు భగవంతుడు.
ఆ భగవంతుడు ఎక్కడుంటాడు తాత?
ప్రతి ధైర్యవంతుడి హృదయములో ఆ భగవంతుడు ఉంటాడు.
మరి ఆ భగవంతుడు కనబడ్డే?
హా, భలే అడిగావు తాత. ఆ భగవంతుడు కనిపించడమంటే మాటలా? దానికి ఎంత తపన పడాలి, ఎంత ధ్యానం చేయాలి.
మరి ఆ భగవంతుణ్ణి ఎవరైనా చూసారా?
ఎందుకు చూడలేదు? ప్రహ్లాదుడు, ధ్రువుడు, మార్కండేయుడు, వేమన, వివేకానంద స్వామి, అబ్బో ఎంతోమంది చూశారు.
మా యజమాని గారింట్లో ఒక గులాబీ చెట్టు ఒక పువ్వు పూసింది. ఆ పువ్వు ఎర్రదనం నీ చెంపలోగాని రాలేదు కదా.
వద్దొద్దు, ఆ పొగడ్తలొద్దు, మునిగ చెట్టు ఎక్కీకు.
పోనీ నువ్వు మెరిసే మెరుపు, సౌందర్యపు విరుపు.
బాగుందే, ఎంత కవితో మాట్లాడుతున్నావు.
ఆహా.
నడిచే దీపం లాంటి నువ్వు.
ఆగాగాగు, అంత కవిత్వం వద్దు. నువ్వు బాగుంటావని చెప్పావు, అది చాలు నాకు.
బావుంటావనే కదా నీ ప్రేమలో పడ్డాను. నువ్వు అందంగా ఉండడమే కాదు, చాలా మంచిదానివి కూడా.
నిజంగా?
నిజంగా నిజం. నువ్వు మంచిదానివి కాబట్టే నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను.
అంతేకాదు, మనిద్దరం పెళ్లి చేసుకోవడానికి కూడా రెడీ.
కానీ ఈ పల్లెటూళ్ళలో అది ఎట్టా సాధ్యం అవుతుందో నాకు అర్థం కావడం లేదు. నీకు తెలుసు కదా, ఈ విషయం గురించి మనం ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం. నేనా దళితుణ్ణి, నువ్వా బాగా డబ్బున్న పద్మశాలీల అమ్మాయివి. మన ఇద్దరిని చూసి ఈ ఊరు ఊరుకుంటుందా?
ఊరు ఊరుకోపోతే పక్కనున్న గోదావరి గతి మనకి. ఇద్దరం ఒకేసారి కలిసి ఏట్లో దూకి స్వర్గానికెళ్దాం.
చాలాసేపు అయింది నువ్వు వచ్చి, ఇంటికెళ్ళు. మళ్ళీ రేపు ఇక్కడే కలుసుకుందాం.
ఇక్కడొద్దు, స్థలం మారుద్దాం. రోజూ ఒక్కచోటే కలుసుకుంటే పట్టుబడిపోతాం.
<laughs> నీ తమ్ముడు చూస్తే బాగుండదు.
వస్తాను. నువ్వు ఊరెళ్ళి ఎన్ని రోజులకొస్తావు?
ఎక్కడికి వెళ్ళినా నువ్వు నా గుండెల్లోనే ఉంటావని నీకు మాత్రం తెలియదా ఏంటి? సరే వెళ్ళిరా.
అబ్బా ఆశ. ఆ ఆ అబ్బా ఆ
అందని ద్రాక్ష పండు పుల్లన తెలుసా?
అది ద్రాక్ష కాదు, మామిడి.
సరే, అందని మామిడి పండు పుల్లన. పులుపు తినాలని అంత కోరికగా ఉందా?
అంటే
పులుపు తినాలంటే ముందు మన పెళ్ళి కావాలి, ఆ తర్వాత.
చిపో.
ఏ అమ్మా వచ్చావా? భోజనం తెచ్చావా?
తెచ్చాను బాబాయ్,
ఏ అమ్మా ఇంత ఆలస్యమైంది? ఏదమ్మా నా భోజనం?
ఇదిగో తీసుకో. అది సరే గాని ఆ మోపెత్తుకెళ్ళే అబ్బాయిని చూసావా ఎంత కష్టపడుతున్నాడో?
ఎవరి కోసం కష్టపడుతున్నాడు? తన పొట్ట కోసం తను కష్టపడుతున్నాడు.
కేవలం పొట్ట కోసమే కష్టపడుతున్నట్టు నాకు అనిపించడం లేదు. ఆ నిజాయితీ, ఆ కష్టపడటం.
ఏంటి ఆ పనిచేసేవాని గురించి అంత ఇదిగా మాట్లాడుతున్నావు?
అబ్బెబ్బే, అదేం లేదు, అతను చాలా మంచివాడని.
మంచివాడని నీకెలా తెలుసు?
అబ్బే నాకేం తెలీదు, ఏదో ఊరికే అన్నాను.
చూడమ్మా, నువ్వు చిన్నపిల్లవి, ఎవరి మీద ఏ అభిప్రాయాలు పెంచుకోకు. ఎక్కడి వాళ్ళని అక్కడ ఉంచడం చాలా మంచిది, అర్థమైందా?
అలాగే.
జయ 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 మహాతపస్వి, జయ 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 మహాతపస్వి. పిశాచాదుల పీచమడచి ఆశ్రితులను అలరించినావు,
ఆశ్రితులను అలరించినావు.
పిశాచాదుల పీచమడచి ఆశ్రితులను అలరించినావు,
ఆశ్రితులను అలరించినావు.
సూర్యమండలమందు నిలచి కాలపురుషుడవు అయినావు,
కాలపురుషుడవు అయినావు.
జయ హో మహాతపస్వి, జయ హో మహాతపస్వి, జయ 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 మహాతపస్వి, జయ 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 మహాతపస్వి,
జయ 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 మహాతపస్వి, జయ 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 మహాతపస్వి.
శివబాలయోగి చిదానంద భోగి, తాపసివంటే నీవే, ధ్యాన యోగమే నీది. శివబాలయోగి చిదానంద భోగి, తాపసివంటే నీవే, ధ్యాన యోగమే నీది. జయ హో మహాతపస్వి, జయ హో మహాతపస్వి.
జయ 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 మహాతపస్వి, జయ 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 మహాతపస్వి.